నెల్లూరు నగరంలోని ధనలక్ష్మీపురం నందుగల కల్పన రెస్టారెంట్ నందు ఈరోజు ఉదయం డైనమిక్ మూవీ విజయవంతంగా పూర్తి చేసుకున్న శుభ తరుణంలో వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముప్పాల శ్రీరాములు రాజు ముఖ్యమంత్రి పాత్ర పోషించారు. వీరికి ప్రత్యేక ధన్యవాదములు తెలియజేసిన డైనమిక్ మూవీ కథానాయకుడు, young and dynamic hero Sriram అభినందనలు తెలియజేశారు. తొలిసారిగా నిర్మాతగా వ్యవహరించినందుకు చాలా ఆనందంగా ఉంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో షేక్ బాషా, సంగం శెట్టి శ్రీనివాస్, శ్రీకృష్ణ కిషోర్ డైరెక్టర్, నరేష్ యాదవ్ కెమెరామెన్, బాలు, మధుసూదన్, మళ్ళీ, కిరణ్, భాష తదితర మూవీ టెక్నీషియన్స్ సిబ్బంది ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు నిర్మాత ముప్పాల శ్రీరాములు పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు.
సగం ఆగిపోయింది సార్ అంటే, శ్రీరామ్ నువ్వేం టెన్షన్ పడబాకు అని చెప్పి సార్ పాపం సినిమా కోసంగా నిద్ర పట్టకుండా నా కోసంగా 10 రోజులు కష్టపడి సినిమాకి పేమెంట్ రెడీ చేసి సినిమా స్టార్ట్ చేయమైనా సినిమా ఆగకూడదు, నీ లైఫ్ బాగుండాలని చెప్పి నన్ను ఆశీర్వదించిన మహానుభావుడు. ఆయన ఎప్పుడూ లక్షణంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ శ్రీరామరాజు గారు ఎవరన్నా బాధపడుతున్నా చూడడండి పాపం. ఏదైనా కానీ ఒక ఏదైనా ఎవరు బాధలో పోయినా ఆదుకునే వ్యక్తి శ్రీరామరాజు గారు. అతను వ్యవసాయం చేసుకుంటూ ఒక జాబ్ రిటైర్మెంట్ అయిపోయినా కానీ సార్ గారు కృషి ఏంటంటే ప్రజలకు మంచి చేయాలని కృషి. కాబట్టి ఆయన బుక్కులు కూడా మంచి మంచి కవితలు కూడా రాసినాడండి. అవి కూడా వన్ బై వన్ మేము రేపు ఆడియో ఫంక్షన్లో బుక్స్ కూడా పబ్లిసిటీ చేస్తాము సార్ గారికి. ఆయన ఏం లే, ఒకే ఒక మాట, పర్ఫెక్ట్గా ఉండాలా, మోసాలు తాసాలు ఉండకూడదని ఆయన కోరిక. ఏదైనా రాజ్యం కూడా మనం మంచిగా ఉండాలని ఆయన కోరిక. అది ఖచ్చితంగా నెరవేరుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వంతు నేను కూడా ఆయన్ని పబ్లిసిటీ చేస్తాను. సార్ని కూడా పైకి తీసుకురావాలని నా మనస్ఫూర్తి కోరుకుంటూ ఆయనకు రేపు మాలో కూడా ఒక కార్డు కూడా ఇప్పిస్తుందని సిద్ధంగా ఉన్నానండి. త్వరలోనే మేము హైదరాబాద్ మంగళవారం రోజు పోయి బుధవారం సినిమా రిజిస్ట్రేషన్ చేయించి సార్కి మా కార్డు కూడా ఇప్పిస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. Thank you sir.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.